Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి చాక్లెట్ కేక్ అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేయండి, బయట అస్సలు కొనమనరు, అసలు టేస్టీగా ఉంది. అండ్ మనం ఇలా చేస్తే ఇంకా బయట కొనాలన్న ఆలోచన కూడా రాదండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. చాక్లెట్ కేక్ అంటే ఇంకా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? పిల్లలకైతే చాలా ఇష్టం కదా ఇలా చాక్లెట్ రెసిపీస్ అంటే. ఇలా ఒకసారి చాక్లెట్ కేక్ చేసి పెట్టండి. దీనికోసం ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. ఇలా ఒక కప్పు మైదా పిండికి రెండు టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ని వేస్తున్నాను. ఇలా కోకో పౌడర్ వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండు వేరండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ కేక్లోకి కండెన్స్డ్ మిల్క్ వాడుతున్నానండి. మీరు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల కేక్ అనేది కొద్దిగా మాయిస్ట్గా వస్తుందండి అండ్ టేస్ట్ బాగుంటుంది. ఇలా హాఫ్ కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న కేక్ బ్యాటర్లోనే మనం హాఫ్ కప్పు వరకు పాలను యాడ్ చేసుకోవాలండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. ఇలా మిల్క్ వేసుకున్న తర్వాత ఈ టెక్చర్లో కలిపేసుకోవాలండి. ఇలా కేక్ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇందులోనే వన్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. మీరు వెనీలా ఎసెన్స్ లేకపోతే స్కిప్ చేయండి, పర్లేదు. ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది కేక్కి. ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోనే మైదా పిండిని కూడా వేసుకొని మనం కేక్ బౌల్కి ఇలా అప్లై చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది మన కేక్ బేక్ అయిన తర్వాత తొందరగా వచ్చేస్తుంది. ఇలా పిండిని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోవాలి కేక్ బౌల్ని. ఇప్పుడు మనం కొద్దిగా డ్రై బాదాంని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసి పెట్టుకున్న బాదాన్ని ఇలా కేక్ పై వేసుకుంటున్నానండి. ఇలా వేయడం వల్ల చూడడానికి కేక్ బాగుంటుందని ఇలా బాదం, మీకు నచ్చిన బాదం లేదా జీడిపప్పు ఏదైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అలాగే కొద్దిగా టూటీ ఫ్రూటీని కూడా వేస్తున్నాను. పిల్లలు ఇలా చూడడానికి బాగా కనబడతానే తింటారు కదండి, అందుకే ఇలా డ్రై ఫ్రూట్స్ టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ కేక్ బౌల్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెని తీసుకొని ఇలా ఒక స్టాండ్ లేదా ఒక గిన్నెని పెట్టేసుకొని టెన్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసుకున్న తర్వాత మనం కేక్ గిన్నెని పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ అనేది బేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనం నార్మల్ స్పాంజీ కేక్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుందండి కేక్ బేక్ అయిందా లేదా అనేది. ఇది చాక్లెట్ కేక్ వల్ల బ్లాక్ ఉంటుంది కదా, తొందరగా తెలియట్లేదు, లోపల బేక్ అవ్వలేదు. ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే పర్ఫెక్ట్ బేక్ అయింది. మీరు ఇలా చెక్ చేస్తూ కుక్ చేసుకోండి. మంటను మాత్రం హైలో పెట్టేస్తే కేక్ అనేది మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేసుకోండి, కేక్ అనేది అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మనం కేక్ చేసేటప్పుడు ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్ మెజర్మెంట్స్లో తీసుకోండి, అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు పాడవదు. చూడండి, ఈ చాక్లెట్ కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ఒక్కసారి ఇంట్లోనే ట్రై చేయండి కేక్, ఇంకెప్పుడు బేకరీలో కొనుక్కోవాలనే ఆలోచన మీకు అసలు రాదు. పిల్లలకి కేక్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి, వాళ్ళ కోసం ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.